సో విద్యారంగానికి ఈ గవర్నమెంట్ ఏం చేసింది? నాడు నేడు, విద్యా దీవెన అంటూ కొత్త కొత్త మన పాత గత దాదాపు 20 ఏళ్ళుగా ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని కూడా దానికి పేరు మార్చి నవరత్నాలో భాగం అని చెప్తూ పాత పథకాలను కూడా వీళ్ళే నవరత్నాలు మార్చుకునేసి ప్రోగ్రాం పేర్లు మార్చుకునేసి ఏందేంతో చేసాము నాడు నేడు నీ రకరకాల పేర్లతో వీళ్ళు మేము విద్యారంగాన్ని అద్భుతాలు సృష్టించాము అని చెప్తున్నారు కదా. మొత్తం ఖర్చులో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు సంవత్సరానికి పెడతాం మొత్తం ఖర్చులో ఈ అన్ని సంవత్సరాల కొన్ని కనీసం ఈ సంవత్సరం తీసుకుంటే కేవలం 11.7% మాత్రమే. ఒకవేళ లాస్ట్ ఇయర్ తీసుకున్నా 11.9% అంతే. 100 రూపాయలు ఏపీ స్టేట్ గవర్నమెంట్ ఖర్చు పెడితే కేవలం 11.7%. టీడీపీ హయాంలో ఏమీ జరగలేదు అనేవాళ్ళు కదా. 2015-16లో ఇదే విద్యారంగం మీద అప్పటి బడ్జెట్లో 15.6%, 2017-18లో 13%, 18-19లో 12%. అంటే అప్పటికంటే ఇప్పుడు తక్కువ ఖర్చు పెడుతున్నారు పర్సంటేజ్ లెవెల్లో. ఇది నేను చెప్పిన ఫిగర్స్ కాదు, ఇందాక నేను చెప్పినట్టు ఆర్బీఐ ఇచ్చిన నివేదికలో ఉంది. సరే, లాస్ట్ ఇయర్ వదిలేద్దాం. దేశ స్థాయిలో మనం ఏమైనా బ్రహ్మాండంగా ఖర్చు పెట్టామా? మనకంటే ఎక్కువ వాళ్ళ యొక్క బడ్జెట్లో పర్సంటేజ్ స్థాయిలో చూస్తే అస్సాం 16.3% ఖర్చు పెట్టింది వాళ్ళ యొక్క బడ్జెట్లో, బీహార్ 16.2, ఛత్తీస్గఢ్ 18.2, మధ్యప్రదేశ్ 14.9, మహారాష్ట్ర 14.9, రాజస్థాన్ 17%, ఢిల్లీ 21%. మనం మాత్రం 11.7, లాస్ట్ ఇయర్ 11.9. ఈ 11% ఖర్చు పెడుతూ మిగతా రాష్ట్రాల కంటే దాదాపు 50% తక్కువ ఖర్చు పెడుతూ మన యొక్క బడ్జెట్లో మేము బడ్జెట్ మొత్తానికి దానికే కేటాయిస్తున్నాం అంటూ డొంక తిరుగుడు కబుర్లు, ఇట్లాంటి ఆదివారం కబుర్లు, మంగళవారం కబుర్లు చెప్తే ఎట్లా? అది తప్పు కదా. ప్రతి ఒక్క పథకాన్ని, పాత పథకాలను కూడా మీరు పేరు మార్చేసి ఫీజు రియంబర్స్మెంట్ ఇంకేదో పేరు మార్చి నవరత్నాలు బాగా చూపిస్తూ ప్రజల్ని మోసం చేస్తే ఎట్లా? ఓకే, ఇట్లాంటి ఖర్చు పెట్టకుండా బొత్సగారు లాంటి వాళ్ళేమో చదువుకున్న వాళ్ళు ఎక్కువైపోయారు, అందుకే ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నాం అని ఆయన ఒక ఆయన. ఇది కాకుండా సిబిఎస్ఈతో మేము ఒప్పందం కూర్చుకున్నాం, వాళ్ళు ఎవరు బైజూస్తో మేము ట్యాప్స్ కొన్నాం, వాళ్ళతో ఒప్పందం కూర్చుకున్నాం, ఇంకోటితో ఒప్పందం కూర్చుకున్నాం. ఒప్పందాలు తప్ప ఖర్చు పెట్టి వస్తే కదా. నువ్వు టోటల్ నీ యొక్క ఇన్కంలో ఎంత ఖర్చు పెట్టావు అన్నది at the end of the day that is what decide the issue. డబ్బులు ఇవ్వకుండా ఏందేందో ఒప్పందాలు కూర్చుకొని ట్యాబులు కూర్చుకొని దాంట్లో 4 రూపాయలు సంపాదించుకోవాలి హ్యాపీగా. అందరూ హ్యాపీసే, మీరు హ్యాపీ, వాళ్ళు హ్యాపీ. ఫైనల్గా నష్టపోతుంది ఎవరు? విద్యార్థులు. ట్యాబ్లు అన్నారు, సిబిఎస్ఈ కరికులం అన్నారు, వాళ్ళతో వీళ్ళతో అన్నారు. మొత్తం స్పష్టంగా చెప్తున్నాను, టీడీపీ గవర్నమెంట్లో కంటే మీరు తక్కువ ఖర్చు పెట్టారు, 11.7%. మేము ఇప్పుడు దాదాపు 13% దాకా విద్య మీద ఖర్చు పెట్టాము. ఓకే, సరే, దీని తర్వాత వైద్యానికి వద్దాం. ఎందుకంటే విద్య తర్వాత వైద్యం అనేది చాలా ఇంపార్టెంట్, కీలకమైన రంగం. వైద్యము, కుటుంబ సంక్షేమము, ప్రజారోగ్యం. ఆరోగ్యశ్రీ మీద ఇప్పుడు కొత్తగా లాస్ట్ ఇంకా దాన్ని ఏమంటే ఎన్నికలు వచ్చేస్తున్నాయి కాబట్టి 25 లక్షలు ఖర్చు పెట్టి ఆ యొక్క లిమిట్ పెంచుతూ ఉన్నారు. ఆరోగ్యశ్రీ హాస్పిటల్కి డబ్బులు ఇచ్చే దిక్కు లేదు. ఒక్కొక్క దీనికి బయట సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఖర్చు కంటే మీరు తక్కువ ఇస్తున్నారు, మరి ఏ హాస్పిటల్ ఒప్పుకోవట్లేదు. సరే, 2022-23లో మొత్తం ఖర్చులో వైద్యం, ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం ఈ మూడింటి కలిపి, ప్రజారోగ్యం, వైద్యం, కుటుంబ సంక్షేమం మూడింటి కలిపి కేవలం 5.6% మాత్రమే ఖర్చు పెట్టారు. 5.6. ఈ సంవత్సరం చూసుకుంటే ఇది 5.6 లాస్ట్ పర్సెంట్ లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం చూసుకుంటే 5.8% పెట్టారు. ఎంత ఖర్చు పెడతారో దేవుడి కనుక. దేశంలో మనకంటే వైద్యం మీద ఎక్కువ ఖర్చు పెట్టే రాష్ట్రాలు పర్సంటేజ్ పరంగా 17 ఉన్నాయి. మంది 18వ స్థానం, 18th place out of 31 states మంది 18th place. మేమేమో పిహెచ్సిని చింపేసాము, ఆరోగ్యశ్రీలు అక్కడిచ్చాము, 25 లక్షలకు పెంచాము, పిహెచ్సిలకు ఇదే మార్చేసాము, ఏమో జరిగిపోతుంది. ఇంకోటి ఏంది, వాలంటీర్ల చేత ఫ్యామిలీ డాక్టర్లు అన్నారు, అదన్నారు, పేర్లు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. ఖర్చు మాత్రం కేవలం 5.6%. మనకంటే ఎక్కువ వైద్యం మీద ఖర్చు పెట్టే రాష్ట్రాలు పర్సంటేజ్ పరంగా చూసుకుంటే వాళ్ళ వాళ్ళ బడ్జెట్లో 17 రాష్ట్రాలు ఉన్నాయి, మంది 18th place. మరి మనం విద్యలో మంది చాలా తక్కువ ప్లేసు, వైద్యంలో చూసుకుంటే అంతకంటే తక్కువ ప్లేసు. ఆరోగ్య రంగాన్ని మార్చేసామంటూ మన వైద్య శాఖ.